యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను వీడిపోదు, సమాధానకరమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని యొక్క కృప శాశ్వతమైనది, అది విడిపోదు. ఆయన నిబంధన స్థిరమైనది, అది తొలగిపోదు. దేవుడు మనతో ఇట్టి శాశ్వతమైనటువంటి నిబంధనను, కృపను అనుగ్రహించడానికి గల కారణం మనము మంచివారమని కాదు. మన ఎడల ఆయనకున్న ప్రేమ, జాలి. వదిలేస్తే ఏమైపోతాడో, చెయ్యి విడిచిపెడితే ఏమైపోతాడో అన్నటువంటి జాలే ఆయన కృప పొడిగించినట్లు, స్థిరపరిచిన, ఆయన నిబంధనను స్థిరమైనదిగా ఉంచినట్లు చేసినది ఏమిటి? జాలి. నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు, నా కృప శాశ్వతమైనదిగా ఉంటుంది. ఆయన యొక్క నిబంధనను మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మంచితనమును మనం జ్ఞాపకం చేసుకుంటూ భయభక్తులు కలిగి దేవుని ఎడల ఉండినట్లయితే మరొక వాగ్దానము ఉన్నది. యెషయా 29:24. చంచల బుద్ధి గల వారు వివేకులగుదురు, సనుగువారు ఉపదేశమునకు లోబడుదురు. చంచల బుద్ధి గలవారు ఇప్పుడు బాగానే ఉంటాం, మరలా వెంటనే పాత స్థితి, పాత స్వభావం, పాత ఆలోచనలు, ఏది విడిచిపెట్టామో, ఏది దేవుని దగ్గర క్షమాపణ అడిగినామో దాని వైపే మరలా తిరిగే పరిస్థితి. అట్టి పరిస్థితిని సహితము దేవుడు విడిపించి చంచల బుద్ధి గల వారిని సైతము, ప్రతి దానికి సనుక్కునే వారిని సైతము దేవుని ఉపదేశమును ఆలకించే వారిగాను మార్చగలిగినది కృప, బంధన, రక్తము. యేసు రక్తము మార్చలేనిది, కడగలేనిది, విడుదల ఇవ్వలేనిది ఏదీ లేదు. కాబట్టి ధైర్యము తెచ్చుకొని ఆయన కృపలను జ్ఞాపకము చేసుకోవచ్చు. ఆయన సిలువలో చేసిన నిబంధన చేసుకోవచ్చు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన చంచలను సహితము స్థిరులుగా చేస్తాడు, సణుగు వారిని సహితము ఉపదేశము విని వారిగా చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవా, నీ ప్రేమెంత శాశ్వతం, నీ కృపెంత శాశ్వతం. పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లినా కానీ నీ కృప తొలగిపోదంటున్నావు. నా ఎడల నీకున్న ప్రేమకై, కనికరముకై, జాలికై, వాత్సల్యముకై వందనాలయ్యా. ప్రతి విధమైనటువంటి అవిధేయత నుండి, దుష్ట సంబంధమైన ఆలోచనల నుండి విడిపించు. నీ వైపు దృష్టి నిలుపుటకును, నీ ప్రేమను, నీ జాలిని నైనా గ్రహించుటకును సహాయం చేయి. భయభక్తులను నేను నీ ఆత్మకు సమర్పణ చేసుకోవచ్చు. యేసు నామమున వేడుచున్నాను తండ్రి, ఆమేన్.